యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము ఎం నాగులపల్లి నుండి ఒక విశ్వాసి గారి కుటుంబము సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. క్రిస్మస్ దినాల్లో ఉన్న క్రిస్మస్ యొక్క నిజ సందేశం ప్రేక్షకుల యొక్క హృదయాల్లో స్థిరపడుటకు సహాయం చేయండి. నేటి వాక్యము మాకు దీవెనగా ఇవ్వండి. ఎం నాగులపల్లి నుండి మీ దాసురాలు వారి కుమార్తె కలిసి వచ్చి ఇచ్చిన సహకారం కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము. వారి మనమరాలు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి యొక్క ఎంసెట్ ఎగ్జామ్ కొరకు ప్రార్థిస్తున్నాము. నాయన బిడ్డకు చక్కటి అనుకూలతనిచ్చి నాయన సీట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనగా ఇవ్వండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో నుండి అపొస్తలుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 31వ వచనము నేను చదివి కొంచెం వివరణ ఇచ్చి ముందుకు సాగుతాను. అప్పుడు వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారు కూడి ఉన్న చోటు కంపించెను.
It is a sign from the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడి నుండి ఒక సూచన వారికి అనుగ్రహించబడింది. It is the answer of the prayer of apostles. ఇది మనం చాలా తేటగా చూస్తున్నాము. నీ వాక్యము ధైర్యముగా బోధించేటట్లు అనుగ్రహించుము. It is the prayer. ప్రార్థనకు దేవుడు ఒక సూచన ద్వారా జవాబిచ్చాడు. Yes, okay, sanction, granted, you can go ahead అని చెప్పటం. అప్పుడు వారు కూడి ఉన్న చోటు కంపించెను. మొదటి శతాబ్దంలో అపోస్తలుల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో అపోస్తలుల చర్యలను చేయిస్తున్నప్పుడు వారిని బలపరచడానికి అద్భుతమైన సూచక క్రియలు జరిగించాడు. వారి విశ్వాసాన్ని బలపరచడానికి, వారికి దేవుని మిషన్ ధృవీకరించడానికి అనేకమైన అద్భుతాలు చేశారు, సూచనలు చేశారు, మహత్కార్యాలు చేశారు, స్వస్థతలు వారి ద్వారా అనుగ్రహించారు. వారి విశ్వాసం రోజు రోజుకి బలపడిందో, మా దేవుడు ఇవన్నీ చేస్తున్నాడు, మా దేవుడు మాతోనే ఉన్నారు, మా దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నారు, మా దేవుని సన్నిధిలో మేమున్నాము అనే భావన యందు వారు నిత్యము మునిగి తేలాడునట్లుగా దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు. అప్పుడేమి జరిగింది? వారు కూడి ఉన్న చోటు కంపించింది. అప్పుడేమి జరిగిందంటే వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారయ్యారు. మనకు రెండవ అధ్యాయంలో అపోస్తల కార్యముల గ్రంథంలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు వారు కూడి ఉన్నటువంటి స్థలమున వేగముగా వీచు బలమైన గాలి వంటి శబ్దము ఒకటి వారికి వినబడెను. అగ్నినాల్కలు జాచినట్లుగా అగ్ని కనపడెను అని వ్రాయబడింది. ఇక్కడ ఒక న్యూ ఎక్స్పీరియన్స్ రాశాడు. వారు కూడిన చోటు కంపించినప్పుడు వారు దైవాత్మ చేత నింపబడిపోయినారు. దేవుని ఆత్మ చేత నింపబడుట, filling with the Holy Spirit. And they were all filled with the Holy Spirit. Filled with the Holy Spirit, నిండిన వారయ్యారు. మనము ఒక ట్యూబ్లో, టైర్ అండ్ ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్లో గాలి పెట్టడం ప్రారంభిస్తాం. అది పూర్తిగా గాలి పైకి వెళ్ళినప్పుడు నిండుతుంది అది. అలాగే ఒక తొట్టెలో నీరు నింపుతూ ఉంటాం, దాని అంచులకు వచ్చినప్పుడు అది నిండుతుంది. హృదయములో పరిశుద్ధాత్మ దేవుడు పూర్ణముగా అధికారములోనికి తీసుకున్నాడు. వారి హృదయాలను పరిశుద్ధాత్మ దేవుడు పూర్ణముగా తన స్వాధీనములోనికి, తన అధికారములోనికి తీసుకున్నాడు. అది పరిశుద్ధాత్మ చేత నిండిన అనుభవం. పరిశుద్ధాత్ముడు మన కంట్రోల్లో ఉండడు, మనం పరిశుద్ధాత్మ కంట్రోల్లో ఉంటాం. ఇది right way of understanding the scripture. చాలామంది అనుకుంటారు దేవుడు నేనేం చెప్తే చేస్తాడు అనుకుంటారు. అది రాంగ్ అండర్స్టాండింగ్. దేవుడు ఏం చెప్తే అదే మనం చేస్తాం, అదే చేస్తున్నాం, అదే చేయాలి. అది రైట్ అండర్స్టాండింగ్. కనుక పరిశుద్ధాత్ముడు వారి హృదయాల్లో నిండాడు అంటే అర్థం ఏంటంటే అప్పటి వరకు కొంచెమే ఉన్నాడని అర్థం? నో. వింటున్నారా? లేదు. పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయంలో నిండి ఉన్నాడు, వారు నింపబడ్డారు అని అంటే అర్థం ఏంటంటే their hearts were captured by him. ఆయన తన చేతిలో తీసుకున్నాడు. అర్థమైందా? అప్పుడు వారికి భయము స్థానంలో పరిపూర్ణ ధైర్యం వచ్చింది. ఇంకో మాటలో చెప్పాలంటే వారు సంపూర్ణముగా దేవుని చేతులకు తమను సమర్పించుకునే స్థాయిలోనికి తానే తీసుకున్నాడు. మన దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే తన స్వాధీనానికి మనల్ని తీసుకుంటాడు, మనకు ఆయన నేర్పిస్తాడు. నేను యేసే పరిష్కారం 17 ఏళ్లుగా చెబుతున్నాను, నాకు తెలుసు. ఏమంటే ఆయన తన స్వాధీనానికి తీసుకుని మాట్లాడింపజేస్తాడు. ఈ సెంటెన్స్ మాట్లాడాలి, ఈ సెంటెన్స్ మాట్లాడకూడదు, ఈ పదం దగ్గర ఈ పదం వాడాలి, ఇక్కడ ఈ మాటే చెప్పాలా, ఇంకో మాట చెప్పకూడదు. నేను మాట్లాడుతూ ఉండగానే నా సొంత మనస్సులో నుండి కొన్ని మాటలు యాడ్ అవటానికి, ప్రయోగించటానికి ప్రయత్నిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ పదాలు మార్చటం కూడా నాకు తెలుసు. దాని అర్థం ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుడు పూర్తిగా తన స్వాధీనానికి నన్ను తీసుకున్నప్పుడే ఈ రీమా వర్డ్, పరిశుద్ధాత్మ ప్రేరణతో కూడిన ఒక దివ్యమైనటువంటి సందేశం వెలుపటికి వస్తుంది.
కనుక ధైర్యముతో నిండిపోయారు వాళ్ళు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు పరిపూర్ణముగా మన యొక్క జీవితంలో ఉన్నారో అప్పుడు మనము ధైర్యవంతులవుతాము. దేవుడు మనకెవ్వరికి పిరికి ఆత్మనివ్వలేదు, పరిశుద్ధ ఆత్మనిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ క్రిందకు నీవు వెళ్ళాలి. నీవెంతగా అయితే పరిశుద్ధాత్మని యొక్క ఆధీనములోకి నిన్ను నీవు తీసుకుని వెళ్ళటానికి నీ మనస్సును అప్పగించుకుంటూ ఉంటావో అప్పుడు నీ ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. నీవెల్లా చేయాల్సిందల్లా ఏమిటంటే నీ కంప్లీట్ సరెండరెన్స్, కంప్లీట్ సరెండరెన్స్, నీ పరిపూర్ణమైనటువంటి విధేయత, ఆధీనము దేవునికి ఇచ్చేసేయాలి. అప్పుడు వారు ధైర్యవంతులయ్యారు. They decided to die so that they were bold and courageous. వాళ్ళు చాలా ధైర్యాన్ని వహించారు. ఎందుకంటే వారి మరణానికి ఇక భయపడలేదు. ఎందుకంటే దేవుని ప్రణాళిక వారికి అర్థమైంది. ఎంత భాగ్యం! దేవుడు నన్ను వాడుకోవటం ఎంత భాగ్యం! ఈ భాగ్యంలో వెలుతులు నేను వెతుక్కుంటున్నానా? లార్డ్, I'm sorry, దేవా నన్ను క్షమించు అని అడగాలి. ఇటువంటి గొప్ప భాగ్యాన్ని, ఇటువంటి గొప్ప పరిచర్యను, పరిశుద్ధాత్మలతో కలిసి పనిచేసే పరిచర్యను దేవుడు మన చేతుల్లో ఉంచితే మనం నిర్లక్ష్యంగా ఉంటున్నాం. ఇవాళ దీన్ని పరీక్షించుకోవాలి. తర్వాత మనం వాక్యంలో చూస్తున్నప్పుడు వారు దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ఏం బోధించారట? దేవుని వాక్యము, మామూలు మాటలు కాదు. Not the earthly examples, భూ సంబంధమైనవి కాదు, పరలోక సంబంధమైన శబ్దానికి వారు బోరలయ్యారు. వారు బోరలు అయ్యారు అంతే. దేవుని వాక్యాన్ని ధైర్యముగా బోధించారు. దేవుని వాక్యం ధైర్యంగా బోధించాలి అని అంటే ఇవాళ చాలా కఠినమైన పరిస్థితులు ఎదురుగా ఉంటాయి. అయినా సరే ప్రభువు ఏదైతే ఇచ్చారో దానిని మాట్లాడగలగాలి. వాక్యం ఏదైతే చెప్పినదో దాన్ని మాట్లాడగలగాలి, దాన్ని ఆచరించగలగాలి, దాన్ని చూపించగలగాలి. అపోస్టల్స్ అదే చేశారు. 32 వచనం, విశ్వసించిన వారందరూ అంటే నమ్మకముంచిన వారు, నమ్మకస్తులైనటువంటి నమ్మిక ఉంచినటువంటి వారు.
నమ్మిక ఉంచిన వారు, యేసు నందు నమ్మిక ఉంచిన వారు, వారు ఐక్యమవుతున్నట్లుగా, వారు యునైట్ అవుతున్నట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎట్లా యునైట్ అయ్యారు? ఏకాత్మ ఏక హృదయము, ఏకాత్మ ఏక హృదయము. Now the full number of those, now the full number of those, విశ్వసించిన వారు అందరూ, ఎవరైతే వాక్యం బోధిస్తున్నారో, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచినారో వారందరూ కూడా ఒక్క హృదయము ఒక్క ఆత్మ, ఒక్క హృదయము ఒక్క ఆత్మ, one mind and one spirit. ఇది విజయం యొక్క రహస్యం. మీకు కొన్ని తాళాలు ఉంటాయి, అవి number locks, number key locks అంటాం కదా. నెంబర్ ఆ కోడ్ లాగా ఉంటుంది, ఆ నెంబర్ వరుసగా పెడితే అప్పుడు అన్లాక్ అవుతాయి అవి. ఆ నెంబర్ మీరు కనుక వరుసలో పెట్టకపోతే ఆ సూట్ కేసు తెరుచుకోదు. ఒక సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లోనికి అవి వచ్చినప్పుడే ఆ సూట్ కేసు ఓపెన్ అవుతుంది, తాళం తెరుచుకుంటుంది. అలానే వాళ్ళంతా ఒక సీక్వెన్స్లో, ఒక కోఆర్డినేషన్లో, ఒక కంఫర్టబుల్ యూనిట్, యునైటెడ్ యూనిట్గా వాళ్ళు ఉన్నారు. ఏక హృదయం కలిగి ఉన్నారు. ఏక హృదయం అంటే అర్థం తెలుసా? ఒకే తాత్పర్యం, the same doctrine in their mind అని అర్థం. ఏక హృదయం బోధిస్తున్నప్పుడు కలిగి ఉండటం అంటే అర్థం తెలుసా? The same doctrine for all of them, ఒకే సిద్ధాంతం, no deviation, no second thought, no deviation. ఎక్కడ పక్కకు వెళ్ళలేదు, మరొక ఆలోచన లేదు, ఒకటే బోధ. ఆ బోధ యేసు రక్షకుడు, యేసే మార్గము, యేసు ద్వారానే పరలోకము. అప్పటి నుండి ఇప్పటి వరకు, అప్పటి నుండి ఇప్పటి వరకు 2000 సంవత్సరాలు అవుతూ వస్తున్న అదే ఏక హృదయం, అదే ఏక బోధ. అనేకులు బోధలో తప్పిపోయినా విశ్వసించిన వారు తప్పిపోరు. The people who believed in Jesus never go away from the truth of the Bible. Bible యొక్క సిద్ధాంతం నుండి ఎవడు బయటికి వెళ్ళడు నిజంగా విశ్వసించిన వాడు.
విశ్వసించకుండా కొందరు బయలుదేరిన గురుగులు వంటి బోధకులు ఉంటారు, వారు బయటికి వెళ్ళిపోతారు. ఈ స్వస్థతలు మాత్రమే చెప్పేవాళ్ళు ఆ కోవకు చెందినవారే. ఈ అద్భుతములు మాత్రమే చెప్పేవారు ఆ కోవకు చెందినవారే. దయ్యములను గురించి మాత్రమే చెప్పేవారు ఆ కోవకు చెందినవారే. Those all are the signs, but the doctrine is different. అవన్నీ సూచక క్రియలండి. యేసు వచ్చింది ఉట్టినే స్వస్థపరిచి వెళ్ళిపోవటానికి కాదు. యేసు వచ్చింది ఉట్టినే దయ్యాలు వదిలించి వెళ్ళిపోవటానికి కాదు. యేసు వచ్చింది ఊరికినే మెరకలు చేసి వెళ్ళిపోవటానికి కాదు. యేసు వచ్చింది తను దేవుణ్ణి నమ్మించటానికి కానే కాదు. మరెందుకు? యేసు వచ్చినది పాపులను రక్షించటానికి. కనుక రక్షణ సువార్త సందేశము చెప్పకుండా ఏది చెప్పినా, ఏది మాత్రమే చెప్పినా వాడు విశ్వసింపనివాడు. దొడ్డి దారిన డబ్బు కొరకు చొరబడిన అబద్ధ భక్తుడు, బోధకుడు. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారై ఉండిరి. It is also one of the sign of the Holy Spirit. ఇది కూడా పరిశుద్ధాత్ముని యొక్క ఒక బలమైనటువంటి కార్యమే, ఒక బలమైనటువంటి కార్యమే. దీనిని మనం తెలుసుకోవాలి. ఏకాత్మ ఏక మనసు లేనివాడు క్రైస్తవుడు కాడు. ఏకాత్మ ఏక హృదయము లేనటువంటి వాడు క్రైస్తవుడు కాడు. Who promotes the divisions cannot be called as the Christian. ఎవరైతే భేదాలను సృష్టిస్తాడో వాడు క్రైస్తవుడని పిలిపించుకోవటానికి యోగ్యుడు కాడు, యోగ్యుడు కాడు. సహోదరుడా, సహోదరు, క్రైస్తవుడు అనిపించుకోవటానికి యోగ్యుడు కానివాడు బోధకుడు అనిపించుకోవటానికి ఏమి యోగ్యుడవుతాడు? ఈ మధ్యన నాకు ఒక ఆయన ఒక SMS పెట్టినాడు. ఒక ఊరిలో ఒక బిషప్ గారు వారి స్టేటస్ కలెక్ట్ చేయమని చెప్పినాను నేను. ఆయన చెప్పాడు, he had 2 wives అని రాశాడు. ఆయనకి ఇరువురు భార్యలు అని రాశాడు. ఒక క్రైస్తవుడు ఉండటానికి క్వాలిఫై కాని వాడు ఒక ప్రీచర్గా ఉండటానికి, ప్రీచర్స్కి లీడర్గా ఉండటానికి అనర్హుడు. కారణం ఏమిటంటే వారి హృదయములు దేవుని యందు విశ్వాసముంచలేదు. విశ్వసించిన వాడు ఇద్దరు భార్యలతో ఎలా ఉంటాడండి? ఏకాత్మ ఏక హృదయం అనగా ఒకే తలంపు, ఒకే తాత్పర్యము, ఒకే మనస్సు, ఒకే విధానము, ఒకే అండర్స్టాండింగ్, అవగాహన. ఇలా ఉన్నామా మనం?
ఒక కామన్ అండర్స్టాండింగ్ ఉందా సంఘాన్ని గురించి నీకు? చాలామంది అనుకుంటున్నారు సంఘం అంటే ఓ పాస్టర్ గారికి ఉన్న 3 సంఘాలు 4 సంఘాలు అనుకుంటున్నారు. నేను ఒక చోటకి వాక్యం చెప్పటానికి వెళ్ళాను. ఆయన అనౌన్స్ చేస్తున్నాడు, మన 3 చర్చెసే సహవాసం, ఆయనకున్న 5 చర్చెసే సహవాసం, లేకపోతే మనకు ఉండబోయే 10 సంఘాలే మన సహవాసం, మనందరం పరలోకానికి వెళ్తాం, మనం మాత్రమే కూడుకోవాలా, ఈ గుడికే రావాలా, ఇక్కడే తినాలా, ఇక్కడే చందా వెయ్యాలా. ఇది ఏకాత్మలోని భాగం కాదు, స్వ ఆత్మ ఇది. అర్థమైందా? స్వార్థాత్మ, పరిశుద్ధాత్మ కాదు అది, స్వార్థపు ఆత్మ. బోధకులే డిస్క్వాలిఫైడ్, డిస్క్వాలిఫైడ్. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక వైద్యుడు, చాలా ప్రామాణికమైనటువంటి వైద్యం తెలిసినటువంటి వైద్యుడు, మంచి ఉన్నతమైన డిగ్రీలు కలిగిన వైద్యుడు ఒక పర్వర్షన్కి వెళ్ళాడు, మెడికల్ పర్వర్షన్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆ డిగ్రీలన్నీ క్యాన్సిల్ చేశారు గవర్నమెంట్. వైద్యుడే, వైద్యం ఎరిగిన వాడే, but he was disqualified to conduct the clinic. ఆ క్లినిక్స్ ఏర్పాటు కంటిన్యూ చేయటానికి వాడిని డిస్క్వాలిఫై చేశారు because of the perversion, because of the perversion. సౌలు రాజే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు విడిచిపెట్టేశాడు, పిచ్చి పనులు చేశాడు సౌలు తర్వాత. సంసోను దైవాత్మ కలిగిన వాడే, కానీ సంసోను రహస్యం చెప్పేశాడు, డిస్క్వాలిఫైడ్. అందుకనే దేవుని యొక్క వాక్యం చెబుతోంది, do not disqualify yourself in the ministry. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రక్కకు పెట్టేట్లుగా నీ జీవితాన్ని చేసుకోవాలి. దురాత్మకు ఆయన అప్పగించేస్తాడు, జాగ్రత్త. కొందరి జీవితాల్లో భ్రష్టత్వానికి వెళ్ళిపోతానికి కారణము కంటిన్యూయింగ్ ఇన్ సిన్, పాపంలో కొనసాగటం. నీలో దేవుని యొక్క వెలుగు ప్రసారం కాకపోతే అట్లానే ఉంటావు. ఎప్పుడైతే నీ మైండ్ డిఫరెన్స్ కోరుకుంటుందో అక్కడే నీ స్టోరీ అయిపోయింది. నీవెప్పుడైతే నీ సోదరులతో విభేదించడానికి పూనుకుంటున్నావో అక్కడే నీ చరిత్ర ముగిసింది.
Check yourself friend, check yourself. ఎవడును తనకు కలిగిన దానిలో ఏది తనదని అనుకొనలేదు, ఏది తనదని అనుకొనలేదు. మనది అనుకున్నాడు, తనది అనుకోలేదు. అమ్మా నాన్న మనకన్నీ సమకూరుస్తారు. మనందరం పిల్లలం ఇంట్లో. మేము నలుగురు ఉండేవాళ్ళం పిల్లలు. ఉన్నప్పుడు భోజనాలు కూర్చున్నప్పుడు ఈ ప్లేట్ నాది, ఈ ప్లేట్ నాది అని గుర్తులు పెట్టుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఈ ప్లేట్ నాది అంటే ఆ ప్లేటు నా తమ్ముడికి ఒక ప్లేట్ ఉంది, నాకు ఒక ప్లేట్. నేను దాన్ని, నేను పర్సనల్ my interest, నా తమ్మునికి అదొక ఇంట్రెస్ట్. వాడి ప్లేట్ వాడు తీసుకున్నాడు. Does it mean that it is his own? కొన్నిసార్లు నేను కావాలని వాడి ప్లేట్ తీసుకునేవాడు, ఏమనేవాడు కాదు, ఓకే టేక్ అనేవాడు. తనది కాదు. It will be given by my parents, our parents, and it belongs to all of us. నువ్వు కుర్చీలు ఉంటాయి ఇంట్లో, నాది కుర్చీ అంటామా మనం? మన కుర్చీలే, మనం కూర్చుంటాము, మనమే ఓనర్స్. ఈ కుర్చీ ఎవరిది అని అంటే అందరం ఏకకంఠంతో చెప్తాం, మాది మాది మాది. కానీ ఇది మనది అంట. కుటుంబం అంటే క్రైస్తవ్యం ప్రపంచ కుటుంబం. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చింది ఏం నేర్పటానికంటే unite the people, unite the people irrespective of religion, caste, creed and the language barriers. ఏ విధమైన ఆటంకాలు లేకుండా యేసుక్రీస్తు ప్రభు మనందరినీ యునైట్ చేయటానికి వచ్చాడు. ఇది మనది అని మనం అనుకొనగలమా? ప్రభు చెప్పిన మాట చాలా బాగుంటుంది నాకు, కానీ అది ఆచరణ మనం ఎంతవరకు చేయలేం, కానీ చేయాలి. ఎవడైనా నీది పట్టుకుని వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఏదైనా ఆర్టికల్, let them go, వెళ్ళని అని అన్నాడు. నీకు ఇంకోటి ఇస్తాను. మనం పిల్లలు ఏడుస్తూ మారాన్ చేస్తూ అక్క దగ్గర చెల్లి, చెల్లి దగ్గర అక్క లాగేసుకుని ఇది నాది, నాకే కావాలి, నేను తీసుకెళ్ళిపోతాను అంటాడు. తీసుకెళ్ళండి, చెల్లే కదా, తీసుకెళ్ళండి, నేను ఇంకోటి ఇస్తాను. More than that, best more than that, దానికంటే మంచిది ఇస్తాను అని కన్విన్స్ చేస్తాం కదా. That is the Father, that is the God. అదే దేవుడు, అదే తండ్రి. That is the mind of the Father, that is the mind of the Father. ఎవడైనా లాక్కుని వెళ్ళిపోతే నీ దగ్గర వదిలేసాయి అని జాగ్రత్త, నేను నీకు ఇస్తాను. ప్రియమైన సహోదరుడు సహోదరి, ఇది బైబిల్ ఎక్కడుందో తెలుసా? ఆది కాండం 26వ అధ్యాయంలో ఇస్సాకు అబ్రహాము యొక్క పూడ్చబడిన బావులు తిరిగి తవ్వుతున్నాడు. తవ్వే వరకు మాట్లాడకుండా తవ్వినాక ఫిలిస్తీన్లు వచ్చి మాది అన్నారు. లేదయ్యా మేము తవ్వుకున్నాం, ఇది మా నాన్న తవ్వింది, మీరు మట్టేసి పూడ్చారు, మన్నేసి ఇసుకేసి మేము తవ్వుకున్నాము, మాది అల్లా ఇస్సాకు. Leave it to them, what is there, ఇచ్చేరా ఏమైంది వాళ్ళకి అన్నాడు. తర్వాత రెండో తవ్వారు, మళ్ళీ వచ్చి మాది గొడవ పెట్టుకున్నారు. Okay, let it be, take it, no problem, తీసుకెళ్ళిపోయారు. మూడో తవ్వారు, మూడో తవ్వినాక రాలా, కానీ మనకి ఇది వద్దు, గో ఫర్ నెక్స్ట్ వన్ అన్నాడు. ఇచ్చేసాడండి ఫిలిస్తీన్లకి. That is Christianity, that is the mind of the Christ. ఫిలిస్తీన్లు ఎవరు? ఆదాము సంతతి కాదా? లవ్ your neighbour అని చెప్పాడు. Love your neighbour Christian, neighbour believer అని చెప్పాడా? క్రిస్మస్ పండుగలు ఆచరిస్తున్నాం మనం. Love your neighbour, love your neighbour. నీ పొరుగువాడిని ప్రేమించంటే అర్థం ఏంటి? క్రైస్తవుడు క్రైస్తవుడు ప్రేమించమనా? కాదు, అందరినీ. క్రైస్తవుడు అందరినీ ప్రేమించాలి, క్రైస్తవుడు అందరికీ ఇవ్వగలగాలి. That is true Christianity. మనం క్రైస్తవులు క్రైస్తవులకి ఇచ్చుకుందాం అనుకుంటాం. ఫెయిల్యూర్. కలిగినది అంతయు సమిష్టిగా ఉంచుకున్నారు, ఏదియు తమది అని అనుకొనలేదు. ఏదియు తమది అని అనుకొనలేదు. సహోదరుడా సహోదరి, దేవుని యొక్క మనస్సు మనం కూడా కలిగి ఉందాం. దేవుని యొక్క మనస్సు మనం కూడా కలిగి ఉందాం. నేను ఈ ఒక్క వచనం దగ్గర నేను మాట్లాడుతున్నాను. సహోదరుడా సహోదరి, దేవుని మనస్సు ఏమిటంటే ఇచ్చే మనస్సు, ముడుచుకునే మనసు కాదు, దాచుకునే మనసు కాదు, వెనక్కు లాగే మనసు కాదు. ఇవ్వు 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 ఇవ్వు. మనం ఏంటంటే నాకివ్వు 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 అని అడుగుతా కాదు, నువ్వు ఇవ్వు నువ్వు ఇవ్వు నువ్వు ఇవ్వు. That's the prayer I'm doing for my life in future. నా భవిష్యత్తు కొరకు నేను ప్రార్థన చేసేది అది ఏంటంటే, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, దేవునికి ఇవ్వు, ఇతరులకి ఇవ్వు. నాకు అక్కర్లేదు, ఇతరులకి ఇవ్వు. నాకు అక్కర్లేదు, ఇతరులకి ఇవ్వు. నాకొద్దు ప్రభు, ఇతరులకి ఇవ్వు. అది నా ప్రార్థన.
అది నా ప్రార్థన. నాకివ్వు ప్రభు అంటల్లా, ఇతరులకి ఇవ్వు. మరి అన్నారు, వారికి ద్రాక్షారసం లేదు. I should pray for others needs, not my needs, not for my needs. నా అవసరాల కోసం నేను ప్రార్థన చేసుకోవటం చీప్. ఇతరుల అవసరాల కోసం నేను ప్రార్థన చేయటం గ్లోరియస్ ఆస్పెక్ట్. కలిగినదంతా అందరి కొరకు ఇచ్చివేశారు. Can you do that? అది జరిగినప్పుడు సువార్త ప్రకటించకుండానే 100% భారతదేశం క్రైస్తవులు అయిపోతారు. ఇది సువార్థీకరణ. బలోమని మైకి పెట్టి గోల్ చేసి చెప్పటం కాదు, పక్క వాళ్ళకి నిద్ర పట్టకుండా చేయటం కాదు. Your actions speaks louder than your words. నీ మాటల కంటే నీ క్రియలు పెద్ద శబ్దం చేస్తాయి మిత్రుడా, తెలుసుకో. ప్రార్థన. నేటి వాక్య ధ్యానానికి సహకారి ఎం నాగులపల్లి నుండి విశ్వాసి కుటుంబం. ప్రార్థన. మమ్మల్ని ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. ఇచ్చిన వాక్యం కొరకు కృతజ్ఞతలు. ఇచ్చిన సహకారిని బట్టి వందనాలు. వారి మనుమరాలికి ప్రభు సీట్ అనుగ్రహించండి నీటిలో. యేసునామమున అడుగుచున్నాము, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.